నమస్కారం అండి, నా పేరు డాక్టర్ ధర్మతేజ, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని, KSL hospital, Rajahmundry. Jaundice మనకు వచ్చిందా లేదా అని ఎలా గుర్తించాలి? జాండిస్ వచ్చినప్పుడు కళ్ళు పచ్చగా ఉండడం, శరీరం పసుపు రంగులో ఉండడం, యూరిన్ పసుపుగా అవడం జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు మనం దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకుంటే మనకి జాండిస్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ ఉన్నట్టయితే కొన్ని పరీక్షలు చేయించుకుని దాన్ని ట్రీట్మెంట్ చేయించుకుంటే ఈ జాండిస్ అనేది పెరగకుండా చూసుకోవచ్చు. ముందుగా చెప్పుకున్నట్టు జాండిస్కి గల కారణాలు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్. అందులో హెపటైటిస్ ఏ అండ్ ఈ అనేవి కలుషితమైన ఆహారము మరియు నీరు వల్ల వస్తుంది. సో మనం చక్కటి ఆరోగ్యకరమైన ఆహారము, నీరు తీసుకుంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవచ్చు. ఒకవేళ ఈ వైరస్ కనుక పాజిటివ్ అని వస్తే వీటిని మనం దగ్గర ఉన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే వీటి నుంచి మనం క్యూర్ అవ్వచ్చు. అలాగే హెపటైటిస్ బి అండ్ సి అనేవి దీర్ఘకాలికమైన లివర్ వ్యాధిని వస్తూ ఉంటాయి దీనివల్ల. సో వీటికి ఇప్పుడు చక్కటి మందులు వచ్చాయి. హెపటైటిస్ సి అనేది ఏంటంటే మనం క్యూర్ చేసుకోవచ్చు. హెపటైటిస్ బి కూడా ఇప్పుడు చక్కటి మందులు వచ్చాయి. సో వీటిని మనం ముందే గుర్తించి వాటికి మందులు వాడితే దీర్ఘకాలికంగా లివర్ ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు. నెక్స్ట్ కారణం ఆల్కహాల్. ఈ మందు త్రాగే వాళ్ళలో కూడా మనం జాండీస్ చూస్తూ ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్కహాల్ తాగకుండా చూసుకోవాలి. ఒకవేళ ఈ ఆల్కహాల్ తాగడం వల్ల జాండీస్ వస్తే సో వాటికి మందులు అయ్యి వాడి ఈ ఆల్కహాల్ అనేది అవాయిడ్ చేస్తే చాలా వరకు లాంగ్ టర్మ్ లివర్ డిసీజ్ రాకుండా, దీర్ఘకాలిక లివర్ ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు. నెక్స్ట్ కారణం ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్. ఒక్కొక్కసారి ఈ స్టోన్ అనేది ఏమవుతుందంటే కింద పేగులో పైపులోకి జారి స్టక్ అయ్యి బ్లాక్ అవడం వల్ల కామర్లు అనేవి వస్తూ ఉంటాయి. సో వీటిని మనం ఎండోస్కోపీ ద్వారా ఆ స్టోన్ రిమూవ్ చేస్తే జాండీస్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ కారణం ఇన్ఫెక్షన్స్. ఈ ఇన్ఫెక్షన్స్కి ఏంటంటే వాటికి సరిపడా ట్రీట్మెంట్, మలేరియా, డెంగ్యూ లేదా వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా జాండీస్ వస్తూ ఉంటాయి. సో వాటికి సరిపడా ట్రీట్మెంట్ చేస్తే ఈ జాండీస్ కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ అరుదైన కారణాలు, ఈ బ్లడ్ విరిగిపోవడం లేదా కాపర్ అనేది బ్లడ్లో ఎక్కువ అవడము, ఐరన్ అనేది ఎక్కువ అవడము, కొన్ని జన్యుపరమైన కారణాలు, ఈ ఆటో ఇమ్యూన్ లివర్ డిసీజ్ అనేవి వాటి వల్ల కూడా ఈ లివర్ ప్రాబ్లం వచ్చి జాండీస్ అనేది పెరుగుతుంది. సో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కారణం రూట్ కాజ్ అనేది ఐడెంటిఫై చేసుకుని జాండీస్కి దానికి ట్రీట్మెంట్ చేయించుకుంటే జాండీస్ పెరగకుండాను మరియు లివర్ని మనం కాపాడుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.